Hi hello welcome back to my channel Sindhu collection. Sindhu కలెక్షన్స్లో మంచి మంచి బీడ్స్ అండ్ లాకెట్స్ అయితే రీస్టాక్ అయితే అయ్యాయండి. ఎవరికైనా ఏదైనా నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబరు డిస్క్రిప్షన్లో ఉంటుంది. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మినిమం అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బిల్ చేయాలి. షిప్పింగ్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ పడుతుంది. పోస్టల్ are DTDC అనేది చెప్పండి. డిటీడీసీ కొరియర్ ఛార్జెస్ అయితే సపరేట్ ఉంటాయి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియో చూసే వాళ్ళు మర్చిపోకుండా సింధు కలెక్షన్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసి జడా కుందన్ అండి. జడా కుందన్ లాకెట్ అనమాట. చాలా బాగుంటుంది. సింగిల్ పీస్ అవైలబుల్ ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోలో కాస్ట్ అయితే ఉంది. ఇది ఇవి zero size black beads bunch wise కూడా ఇవి మళ్ళీ కూడా రీస్టాక్ అయ్యాయండి. ఎవరికైనా కావాలి అని అనుకుంటే బుక్ చేసుకోండి. మీకు ఇలా బంచ్ వస్తుంది. వెళ్ళట్లేదు. ఇలా బంచ్ అయితే వస్తుందండి. ఇక్కడ జీరో సైజ్ అనమాట. జీరో సైజ్ ఉంటాయి, చాలా సన్నం ఉంటాయి. ఇలాంటి బీడ్స్కు మీరు ఎక్కువ లైన్స్ వేసుకొని మధ్యలో ఇలా జడా కుందన్ లాకెట్ వేసేసుకొని, ప్రీవియస్ వీడియోలో నక్షి బాల్స్ కూడా ఉంటాయి చూడండి. నక్షి బాల్స్ నక్షి బాల్స్ అటు ఇటు వేసుకొని వేసి మధ్యలో ఇది వేయండి. అమ్మా శంకరా. ఇటుపక్క ఇటుపక్క నక్షి balls big size ten mm size వేసేసి మధ్యలో జడా కుందన్ లాకెట్ వేయండి. చాలా బాగుంది. ఇప్పుడైతే ఇలా అయితే మేకింగ్తోనైతే చాలా ట్రెండీగా నడుస్తుందండి ఈ మేకింగ్ వచ్చేసి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉందండి. మీరు ప్రీవియస్ వీడియోలో కూడా చూడండి. క్వాలిటీ వచ్చేసి చాలా బాగుంటుంది. మనం వచ్చేసి ఇచ్చేసేది హోల్సేల్ ప్రైస్లో ఇస్తాము. అండ్ మన దగ్గర సింగిల్ ఐటమ్ ఏది ఉన్నా కూడా మీకు తక్కువ కాస్ట్లో అయితే ఇస్తామండి. ఇది కూడా మీకు రీజనబుల్ ప్రైస్లోనే పడుతుంది. బుక్ చేసుకోండి. ఇవి వచ్చేసి బ్లాక్ బీడ్స్ అండి. బ్లాక్ బీడ్స్ చాలా మెంబర్స్ అడిగారు, అప్పుడు స్టాక్ లేదన్నారండి. ఇప్పుడు కూడా స్టాక్ లేదండి. ఇప్పుడు కూడా లేదు. ఇప్పుడు మనకు వచ్చేసి క్వాంటిటీ కూడా చాలా తక్కువ వచ్చిందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. జీరో సైజ్ అండి, చాలా బాగుంటాయి. మీరు బంచ్ ఆఫ్ ఇలా బంచ్ ఆఫ్ టూ బంచెస్ అలా తీసుకొని కూడా అటు ఇటు మీకు ten lines two ten lines అలా వస్తాయండి. Ten lines ten lines half half చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా బాగుంటుంది. మీకు ఇది బంచ్ వచ్చేసి థర్టీ రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇవి లిమిటెడ్ స్టాక్ అయితే ఉన్నాయండి. ఇవి చాలా బాగుంటాయి చూడండి. ఇవి గోల్డ్లో కూడా గోల్డ్లో గోల్డ్ బీడ్స్ వేసి కూడా వీటితోనే మేకింగ్ చేయించుకుంటారండి. అక్కడక్కడ కటింగ్స్ అయితే వస్తాయన్నమాట. మొత్తము స్పిన్నర్స్ లాగా కటింగ్స్ రాకుండా అక్కడక్కడ చిన్న కటింగ్ అయితే ఇస్తారండి.
ఓకేనా? ఇది కూడా బాగుంటుంది చూడండి. నవరత్న పెండెంట్ అండి. నవరత్న పెండెంట్ అష్టలక్ష్మి పె లాకెట్ సెట్. ఇంతకుముందు పగడాలతో వచ్చింది కదా, ఇప్పుడు వచ్చేసి మనకు నవరత్న స్టోన్తోనైతే వచ్చిందనమాట. ఇలా అయితే ఉంటుంది చూడండి. దీనికి చిన్న కమ్మలు ఇచ్చారు, చాలా బాగుందండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చిందండి. లిమిటెడ్ స్టాక్ వచ్చేసింది. మనం ఇచ్చే ప్రైస్ అయితే మీ అందరికీ తెలుసు కదా, త్రీ ట్వంటీ రూపీస్ అండి. యాక్చువల్ ప్రైస్ అయితే మీకు త్రీ ఫిఫ్టీ అలా పడుతుందండి. త్రీ ట్వంటీ రూపీస్కే వస్తుందండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే ఇలా పెట్టేసేయండి. లిమిటెడ్ స్టాక్ ఉందండి. మీరు ఎక్కడైనా చెక్ చేయండి, మీకు ఆల్మోస్ట్ ఇది త్రీ ఫిఫ్టీ త్రీ నైంటీ అలా ఉందండి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. నక్షి పాలిషింగ్తో వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మీకు ఇలాంటి బీడ్స్కి కూడా చాలా బాగుంటుందండి. ఇలాంటి బీడ్స్కు చాలా బాగుంటుంది. బంచ్ ఆఫ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. మీకు థర్టీ రూపీస్ బంచ్ పడుతుంది కదా, టూ బంచ్ తీసుకున్నారనుకోండి సరిపోతుంది. టెన్ లైన్స్కి అయితే మీరు ఫైవ్ లైన్స్ అలా వేసుకుంటాం అనుకుంటే మీకు వన్ బంచ్ అలా సరిపోతుంది. లాంగ్ లాంగ్ వేసుకుంటాము అనుకుంటే మీరు త్రీ బ త్రీ బంచ్ అయినా సరే తీసుకోవచ్చు. ఫైవ్ ఫైవ్ లైన్స్ వేసుకుంటామంటే టూ లైన్స్ అయినా టూ బంచ్ అయినా తీసుకోవచ్చు. ఇది లక్ష్మీ పెండెంట్ వచ్చేసి త్రీ ట్వంటీ రూపీస్ అండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా ఇచ్చారండి. ఇలా వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఉందండి. మళ్ళీ రీస్టాక్ చేయించాము. లిమిటెడ్ స్టాక్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇవి వచ్చేసి పలకసరలు అండి. పలకసరలు ఇట్లా ఉంటాయి చూడండి. గుండ్ల టైప్ అయితే కటింగ్స్ వస్తాయండి. ఇవి ఫోర్ ఎంఎం సైజ్ అండి. Micro gold polish four mm size. One minute అండి, చూసి చెప్తాను. త్రీ ఎంఎం సైజ్ అండి. త్రీ కన్నా మీకు త్రీ పాయింట్ టూ అలా ఉందండి పలకసరలు. ఇవి త్రీ ఎంఎం స్వరోస్కి పర్ల్స్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ ఎంఎం స్వరోస్కి పర్ల్స్ వచ్చేసాయి. ఇవి వచ్చేసి పలకసరలు అండి. పలకసరలు కూడా రీస్టాక్ అయితే అయ్యాయి. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కాస్ట్ మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. సింగిల్ బంచ్ వచ్చేసి బంచ్ వచ్చేసి మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వన్ నైంటీ రూపీస్ ఉందండి. వన్ నైంటీ రూపీస్ ఉంది. త్రీ పాయింట్ టూ వస్తుందన్నమాట. మ్యాక్సిమం మీకు కొద్దిగానే కొంచెం సైజ్ అనేది పెద్దగా వస్తుంది. కరెక్ట్గా త్రీ అయితే లేదనమాట. త్రీ కన్నా కొంచెం one point one fifty rupees అండి. యాక్చువల్ ప్రైస్ ఇది one ninety. Micro gold polish one ninety sale చేయాలండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఈ పలకసరలతోని మీకు ఏవైనా బ్లాక్ బీడ్స్లో కానీ లాకెట్ మధ్యలో కానీ యూస్ చేస్తున్నారు. లేదు అంటే స్టెప్ బై స్టెప్ కూడా వీటిని మేకింగ్ చేసుకొని కూడా వేసుకుంటున్నారండి. సూపర్గా ఉన్నాయి, మిస్ చేసుకోకుండా బుక్ చేసుకోండి. మైక్రో గోల్డ్ పాలిష్ అండి, నార్మల్ కాదు. ఇది కూడా లాకెట్ అవైలబుల్ ఉందండి, పగడం కలర్లో అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. పర్పుల్ ఉంది, పగడం కలర్ ఉంది, పిస్తా గ్రీన్ కలర్ కూడా వచ్చేసింది. త్రీ కలర్స్ అయితే వచ్చాయండి. ఇందులో డార్క్ గ్రీన్ అయితే లేదు. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రీవియస్ వీడియోలో కూడా పెట్టానండి, ప్రీవియస్ వీడియోలో కూడా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి కట్టుతీగతోని మేక్ చేస్తున్నారండి. కట్టుతీగతోని మేక్ చేసి పర్ల్స్తోని లాంగ్ మేకింగ్ అయితే ఇస్తున్నారు. సూపర్గా ఉన్నాయండి. టూ నైంటీ నైన్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టండి. నేను మీకు చెప్పాను కదండి, ఒక పీస్కి ఇయర్ రింగ్ అనేది చేంజ్ వచ్చిందనేసి. అయితే సేమ్ ఇప్పుడు ఇయర్ రింగ్స్ సేమ్ వచ్చాయన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. పర్పుల్ కలర్ వచ్చిందండి. దీంట్లో అయితే వేరే కలర్ అయితే సోల్డ్ అయ్యిందండి. మీకు ఓన్లీ పర్పుల్ కలర్ మాత్రమే అవైలబుల్ ఉందండి. కింద మేకింగ్ చేసుకోవచ్చు, గోల్డ్ పాలిష్లో వస్తుంది. టూ నైంటీ నైన్ అండి, two ninety nine gold polish అండి. ఇది ఇలా గోల్డ్ పాలిష్ వస్తుంది. కమ్మలు కూడా ఇలా వస్తాయండి. కింద మేక్ చేసుకోవడానికి కూడా ఉందండి. మీరు ఇలాంటి బీడ్స్ కూడా వేసుకోవచ్చు అండి. నేను జస్ట్ చూపిస్తున్నాను శాంపిల్ కోసము, మీకు ఐడియా కోసం అనేది చెప్తున్నాను. ఇది పర్పుల్ కదా, మీరు కింద బ్లాక్ ఏవైనా నేను డ్రాప్ షేప్ చూపించాను కదా వేరేవి క్రిస్టల్లో, అవి కూడా మేక్ చేసి కూడా వేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. టూ నైంటీ నైన్ అండి. ఇది వచ్చేసి సింగిల్ పేర్ మాత్రమే అవైలబుల్ ఉందండి. స్క్రీన్ షాట్ వెంటనే పెట్టేసేయండి. ఒక్కసారి చూడండి, మీకు ఇది సెట్ వైజే ఇస్తున్నానండి. ఇది నేను సపరేట్గా కూడా సేల్ చేసుకోవచ్చు, కానీ మీకు ఎలా అయితే వచ్చిందో నేను అలానే మీకు సెట్ వైజ్ చూపించేస్తున్నాను. ఇది వచ్చేసి బ్రోచర్ అండి, బ్రోచర్ అనమాట. మీరు లాకెట్ లాగా మేక్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ హోల్స్ ఇచ్చారండి. ఇక్కడ హోల్స్ ఇచ్చారు కదా, మీరు మీరు ఇలా మేక్ చేసుకోవచ్చు అండి. ఇలా అయినా సరే మేక్ చేసుకోవచ్చు. అయితే సైడ్ బ్రోచర్ కింద కూడా ఇక్కడ పైన హోల్స్ ఇచ్చారు, కింద కూడా హోల్స్ ఇచ్చారండి. వీడియో స్కిప్ చేయకండి దయచేసి, ఎందుకంటే ఇది కొంచెం డిఫరెంట్ మోడల్ వచ్చింది. ఇది మేక్ చేసిన తర్వాత మీకు అర్థమవుతుంది. అయితే ఇక్కడ కూడా మీరు ఇలా మేకింగ్కి యూస్ చేసుకోవచ్చు. విత్ మీకు ఎలా ఇచ్చారంటే మీకు సైడ్ బ్రోచర్స్ ఇచ్చేసారండి. సైడ్ బ్రోచర్ ఇచ్చారు. ఎలా ఇచ్చారు అంటే మీకు ఇలా వచ్చేసి ఇట్లా వచ్చేసి ఇచ్చారండి. ఇలా ఇక్కడ ఒక మోడలు, ఇటు ఒక మోడల్ లాగా ఇలా ఇచ్చారండి. చాలా బాగుంది. మీరు ఇలా అయినా సరే మేక్ చేసుకోవచ్చు, లేదు మీరు ఇవి ఇంకా వేరే వాటికైనా సరే మేకింగ్కి యూస్ చేసుకోవచ్చు అండి. ఇందులో కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా నచ్చితే ఇంకొక కలరు బేబీ పింక్ ఏదో ఉంటుందండి, చూస్తాను. ఇంకా ఒకటి వచ్చేసి ఇలా రెడ్ కలర్ ఇచ్చేసారండి, చాలా బాగుంది. ఇలా మేకింగ్ అయితే యూస్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. మీకు ఇలా వద్దు అని అనుకుంటే మీరు మిడిల్ లాకెట్ లాగా యూస్ చేసుకొని ఇవి మీకు ఇంకా వేరే వాటికైనా సరే సైడ్ బ్రోచర్ లాగా కూడా స్టె ఇలా స్టెప్ వైజ్ కూడా మేక్ చేసుకోవచ్చు అండి. ఇలా కూడా మేక్ చేసుకోవచ్చు. ఇది మీకు ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తున్నానండి. నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. టూ నైంటీ రూపీస్ అండి, టూ నైంటీ రూపీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. యాక్చువల్ ప్రైస్ మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి, త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మీకు ఇవాళ వీడియోలో టూ ఎయిటీకే ఇచ్చేస్తున్నాను. ఇవి కూడా మీకు త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలన్నా టిక్ మార్క్ పెట్టేసి వెంటనే బుక్ చేసుకోండి. ఏ కలర్ కావాలన్నా టిక్ మార్క్ పెట్టేసేయండి. త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగుంటుందండి. మీకు నక్షి పాలిషింగ్లో ఇచ్చారు, మనకి గోల్డ్లానే అనిపిస్తుందండి. అస్సలు మిస్ చేసుకోకుండా బుక్ చేసుకోండి, ఎందుకంటే మీకు ఇది three sixty three forty rupees అలా పడుతుందండి. ఇవి కూడా మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యాయండి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఇలా మీకు సైడ్ బ్రోచర్ లాగా ఇలా మేక్ చేసుకోవచ్చండి. కింద హ్యాంగ్ చేసుకోవడానికి ఇక్కడ రింగ్ అయితే ఇచ్చారు. పైన వచ్చేసి త్రీ హోల్స్ అయితే ఉన్నాయి. మీరు ఇలా అయినా సరే మేక్ చేసుకోవచ్చు అండి. స్టెప్ బై స్టెప్ కూడా ఇలా కూడా మేక్ చేసుకోవచ్చు. ఇవి కాస్ట్ అయితే ముందు వీడియోలో చెప్పాను, ఒకసారి చెక్ చేసి బుక్ చేసుకోండి. ఇవి సోల్డ్ అయ్యాయి, మళ్ళీ మీకోసం మళ్ళీ కూడా ఆర్డర్ పెట్టి తెప్పించాను. ఇంకా ఎవరికైనా మిస్ చేసుకున్న వాళ్ళు ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి, మిస్ చేసుకోకుండా తీసుకోండి. ఇలా ఉంటాయండి క్వాలిటీ కూడా. ఇక్కడ కింద వచ్చేసి డ్రా ఇలా రింగ్ అయితే ఇస్తారు. ఏవైనా పర్ల్స్తో కూడా మేక్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంది చూడండి. ట్వంటీ నైన్ రూపీసా ఎంతనో పడుతుందండి. Twenty nine twenty five twenty nine rupees అలా పడుతుంది. నేను చెక్ చేసి చెప్తాను, మీరు మీరు కూడా ఒకసారి ప్రీవియస్ వీడియోలో చూడండి. ఇవి కూడా మిడిల్ బ్రోచర్ అయితే వచ్చేసాయండి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. గ్రీన్ కలరు ఇయర్ రింగ్స్ కూడా ఇలా వస్తాయి చూడండి, చాలా బాగుంటాయి. మిడిల్ బ్రోచర్స్ అయితే అడిగారు. ఇందులో మీకు pink colour, purple colour, light pista green colour కూడా స్టాక్ అయితే వచ్చాయి. ఇలా కలర్స్ కూడా చూపిస్తానండి. గ్రీన్ మీకు అన్నీ కూడా కలర్స్ అయితే సింగిల్ సింగిల్ ఆరు టూ త్రీ పీస్ అట్లా ఉన్నాయండి. ఏ కలర్ కావాలన్నా బుక్ చేసుకోండి. ఇలా మీకు ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్ కలర్ అండి, పిస్తా గ్రీన్ కలర్. దీనికి కూడా కమ్మలు వచ్చేసాయి. అండ్ ఇది రెడ్ అంటే రెడ్, పింక్ అంటే పింక్ అండి, రెడ్ కాదు పింక్. పింక్లో టూ సెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి పర్పుల్ అండి, పర్పుల్. ఇది వచ్చేసి గ్రీన్ అండి, గ్రీన్ పర్పుల్. మీకు ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే బుక్ చేసుకోండి. టూ నైంటీ అలా పడుతుందండి. మీకోసం సేమ్ ప్రైస్లోనే ఇస్తున్నానండి, టూ ఫిఫ్టీ రూపీస్. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఏ కలర్ కావాలన్నా కూడా టిక్ మార్క్ పెట్టేసేయండి. మిడిల్ బ్రోచర్ అండి, మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా హోల్స్ అయితే ఉంటాయి చూడండి. హోల్స్ అయితే ఇలా ఉంటాయి. మిడిల్ బ్రోచర్ సెట్స్ అండి, ఇయర్ రింగ్స్తో వస్తుంది. స్క్రీన్ షాట్ అయితే ఇలా పెట్టేసేయండి. ఏ కలర్ కావాలి అనేది కూడా పెట్టేసేయండి. ఇంకొకటి బ్యూటిఫుల్ పెండెంట్ సెట్ అండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు ఇలా వస్తుందండి. నా చెయ్యి ఎంత పెద్ద, మన అరచెయ్యి కంటే కూడా లాకెట్ అనేది పెద్దగా ఉందండి. వైట్ స్టోన్తో వచ్చింది. శాంపుల్ కోసం తెప్పించాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోండి. అన్కట్ స్టోన్స్ వస్తాయి, వైట్ స్టోన్తో వస్తుంది. బ్యాక్ సైడ్ డీ హుక్ లేదండి. ఇక్కడ వచ్చేసి హోల్స్ అయితే ఇచ్చేసారు. నక్ మ్యా నక్షి పాలిషింగ్తోనైతే వస్తుందండి. చాలా బాగుంది ఇదైతే. ఇది మీకు వచ్చేసి మేకింగ్కి కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారండి. ఒక్కసారి చూడండి. మీరు సీజర్స్ అయినా సరే, ఆనెక్స్ అయినా సరే, ఏవైనా మేకింగ్ చేసుకున్న తర్వాత మనకు బీడ్స్ అనేవి సింపుల్గా అవుతాయి కదా. అలా అవ్వకుండా మనం సైడ్ బ్రోచర్స్ వేస్తాం కదా, వీటికి అవే వచ్చేసాయి అన్నమాట. ఇలా చూడండి, ఇంత వెడల్పు ఉంది, మంచి లుక్ లుక్ ఉందండి. అండ్ వీటికి ఇలా బ్రోచర్స్ కూడా ఇచ్చేసారండి వైట్ స్టోన్తో. మీకు ఏ బీడ్స్ మీదకైనా సరే సింపుల్గా చాలా బాగుంటుందండి. ఇక్కడ డ్రాప్ షేప్ ఇచ్చారు కదా, ఇక్కడ పైకి వచ్చేసరికి ఇక్కడ డ్రాప్ షేప్ ఇవ్వలేదండి, సింపుల్గా ఇచ్చేసారు. ఇలా సింపుల్గా ఇచ్చేసారు చూడండి. కనిపిస్తుందా ఒక్కసారి? ఓకే. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఎలాంటి గాడ్ మోటివ్ అయితే లేదండి, గాడ్ మోటివ్ ఇవ్వకుండా ఇచ్చారు. లాకెట్ అయితే మీరు ఇలా మేక్ చేసుకోండి, సూపర్గా ఉంటుందండి. కింద మేకింగ్కి కూడా ఆప్షన్ ఏమీ లేదండి. మీకు లాకెటే ఇంత పెద్ద సైజ్ ఇచ్చేసారండి. ఇయర్ రింగ్స్ కూడా సూపర్గా చాలా బాగున్నాయండి. ఓకేనా? మీకు ఇది జ మీకు చాలా మంచి రీజనబుల్ ప్రైస్లోనే వస్తుందండి. అస్సలు లేట్ చేయకుండా బుక్ చేసుకోండి.
నైన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. Nine twenty five rupees price వచ్చేసి మీకు ట్రిపుల్ నైన్ థౌజండ్ నైంటీ అలా పడుతుందండి. మనం వచ్చేసి నైన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు లేట్ చేయకుండా బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అండి. నేను శాంపుల్ కోసం ఎవరికైనా ఇలాంటివి ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకుంటారు అన్నట్టుగా తెప్పించాను. గాడ్ మోటివ్ అయితే లేదండి. ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి, ఎందుకంటే నాకు పడిన కాస్ట్ కన్నా కూడా ఇంకా తక్కువనే ఇచ్చాను. ఎందుకంటే మీ అందరికీ కూడా ఇలాంటి లాకెట్స్ ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా మన దగ్గర బుక్ చేసుకుంటారనేసి మీకు ఎయిట్ నైంటీ నైన్కే ఇస్తున్నాను. ఫాస్ట్గా తీసుకోండి. చూడండి, దీనికి అసలు లీవ్స్ ఎలా వచ్చేసాయి చూడండి. ఇలా ఆకులు ఇలా ఇచ్చేసారు. షైనింగ్ కూడా చూడండి, ఇక్కడ వచ్చేసి అన్కర్ స్టోన్స్ వచ్చేసాయి. కిందనేమో వైట్ స్టోను అండ్ పైన ఇలా రింగ్స్ ఇచ్చారండి. ఫోర్ హోల్స్ ఇచ్చేసారు. ఇంకా బ్యూటిఫుల్ పెండెంట్స్ అయితే ఉన్నాయండి, వీడియోలో అయితే చూపిస్తాను. చూడండి ఎంత షైనింగ్ వస్తుందో. స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. కొన్ని లాకెట్ ప్రైస్ అయితే నేను వీడియోలో అయితే చెప్పడం లేదండి. గ్రూప్లోనైనా సరే మెన్షన్ చేస్తాను, లేదా మీరు పర్సనల్గా స్క్రీన్ షాట్ తీసుకోమన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ చేసినా సరే నేను వాట్సాప్లో అయినా సరే కొన్నిటికి కాస్ట్ అయితే చెప్తానండి. ఓకేనా? మనకి గోల్డే అనుకుంటారండి ఈ పెండెంట్ అయితే, రియల్గా చెప్తున్నాను. ఇది కూడా బాగుంది చూడండి. ఇది చిన్నపిల్లలకి చిన్నపిల్లలకి బ్యాక్ సైడు హుక్కు వేసేసి చౌకర్ లాగా అయినా సరే మేక్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనకైనా సరే మీరు టూ లైన్స్ త్రీ లైన్స్ అలా అయినా సరే మేక్ చేసుకొని కూడా వేసుకోవచ్చు అండి. రెడ్ కలరు కలర్స్ ఉండొచ్చండి, నేను చూస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోండి. వీటికి ఇయర్ రింగ్స్ కూడా ఇలా ఇచ్చారండి, చాలా బాగుంది, చాలా బాగుందండి. లేదు అనుకుంటే మీరు బ్రాస్లెట్ లాగా కూడా ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. చిన్న హుక్ వేసుకొని ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలకి చౌకర్ లాగా కూడా యూజ్ అవుతుందండి. ఇయర్ రింగ్స్ కూడా ఇలా ఇచ్చేసారు, ఇలా అయితే వస్తుంది ఇయర్ రింగ్స్ అండి. లాకెట్కి అయితే మేకింగ్ లేదు. నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. Three twenty five rupees. Screen shot అయితే పెట్టేసేయండి. త్రీ నైంటీ పడుతుందండి లాకెట్ వచ్చేసి. అన్కర్ స్టోను అండ్ వైట్ స్టోన్తో వచ్చింది. ఇంకొక బ్యూటిఫుల్ పెండెంట్స్ అయితే చూపిస్తాను. ఇవి అయితే మిస్ చేసుకోకనే చెప్తానండి, ఎందుకంటే ఇవి వచ్చి రాగానే ఆల్రెడీ సోల్డ్ అయ్యాయండి. చాలా మటుకు సోల్డ్ అయ్యాయి. ఫోర్ పీస్ ఆరు ఫైవ్ పీస్ అయితే ఫోర్ పీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఫైవ్ కూడా కాదు, ఫోర్ పీస్ అవైలబుల్ ఉన్నాయండి. అస్సలు మిస్ చేసుకోకండి, అస్సలు మిస్ చేసుకోకండి. చాలా బాగున్నాయి. దీంట్లో ఫార్టీ పీస్ థర్టీ పీస్ ఏమో తెప్పించామండి. ఫార్టీ ఆర్ థర్టీ తెప్పించాము, ఫోర్ పీస్ మిగిలాయండి. మీరు ఇలా ఇలా మేక్ చేసుకోవచ్చు అండి. ఇలా ఇలా కూడా మీరు మేక్ చేసుకోవచ్చు.
ఇలా కూడా మీరు మేక్ చేసుకోవచ్చు. బీడ్స్ అలానే పెట్టేసి ఇక్కడ హుక్స్ ఇచ్చేసారు కదండి, రెండుటి మధ్యలో రెండుటి మధ్యలో ఇలా కూడా టూ are three ఇలా కూడా వేసుకోవచ్చు. మంచి హెవీ లుక్ అనిపిస్తుందండి ఈ ఈ ఈ లాకెట్స్తోనైతే. చూడండి, చాలా బాగుంది. ఒక మేడం అయితే తీసుకున్నారు, మనకు పిక్ షేర్ చేస్తామని చెప్పారు. మేడం వచ్చేసి కొంచెం బిగ్ సైజ్ బీడ్స్కి హెవీగా టెన్ పీసెస్ అలా వేసుకుంటామని చెప్పారండి. చాలా బాగుందండి. పెండెంట్ చూడండి, లక్ష్మీదేవి పెండెంట్ అనమాట. గోల్డ్ పాలిష్లో వచ్చింది. బ్యాక్ సైడ్ ఇలా ఇచ్చేసారు. మీకు సీజర్ స్టోన్, వైట్ స్టోన్తో అయితే ఇచ్చారండి. సేమ్ మనకి గోల్డ్ పెండెంటే అంటారండి. అసలు ఇది వన్ గ్రామ్ గోల్డ్ అని కూడా గుర్తుపట్టారండి. సెవెంటీ ఎయిట్ రూపీస్ అండి సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి. సారీ, ఒక నిమిషం. ఎయిటీ టూ రూపీస్ అండి. ఎయిటీ టూ రూపీస్ కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది ఎక్ నైంటీ రూపీస్కి అయితే సేల్ చేసేసామండి ఆల్మోస్ట్. ఎందుకు అని అంటే ఇది ఫోర్ పీసే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా తీసుకోండి. ఇది ఒకటి కొంచెం మిస్ అవుతుంది. ఇంకా ఫోర్ పీసే ఉన్నాయండి. ఎయిటీ రూపీస్కి ఇచ్చేస్తాను, తీసేసుకోండి. నైంటీకి సేల్ చేసాం ఆల్రెడీ, ఆల్మోస్ట్ స్టాక్ అయిపోయింది. ఫోర్ పీస్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికి కావాలన్నా వీడియో చూస్తే మాత్రం స్కిప్ చేయకుండా బుక్ చేసుకోండి. ఇవి నేను మళ్ళీ కూడా తెప్పిస్తాను. ఓకే, అసలు ఎంత బాగున్నాయంటే నాకైతే చాలా నచ్చాయండి. ఇట్లా ఒక హెవీ సెట్ చేయించుకు చేయించుకుంటే బెటర్ అని అనిపిస్తుంది. ఇట్లా వీడియో నచ్చితే మాత్రం సింధు కలెక్షన్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ అండ్ మీకు బెస్ట్ ప్రైస్లోనే ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. సింధు కలెక్షన్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, ఆల్ అని క్లిక్ చేసుకోండి. ఓకేనా? వీడియో లేట్ పోస్ట్ చేస్తున్నాము అని అనుకోకండి, కొంచెం వీలు వీలు కుదరడం లేదనమాట. అందుకనేసి వీడియోస్ పోస్ట్ చేయడం లేదు. మెటీరియల్ వచ్చినా కూడా మాకు ఇంకా వేరే వాళ్ళు తొందరగా తీసుకుంటున్నారు, వాళ్ళకి ఏమైనా కావాలి అన్నా కూడా పిక్స్ షేర్ చేయడం జరుగుతుంది. అందుకనేసి నేను వీడియోస్ చేసేసరికి స్టాక్ అయితే సోల్డ్ అవుతుందండి. మర్చిపోకుండా వీడియోకి అయితే లైక్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి కలెక్షను అండ్ మీకు రీజనబుల్ ప్రైస్లోనే పడతా రీజనబుల్ ప్రైస్లోనే రా మెటీరియల్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను.